కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని సీపీఐ Guntur నగర కార్యదర్శి కోట మాల్యాద్రి డిమాండ్ చేశారు. కొత్తపేటలోని మల్లీలింగం భవనంలో శుక్రవారం మాల్యాద్రి మాట్లాడారు. నగర శివారు ప్రాంతాలలోని అసైన్ భూములలో ఇళ్లు నిర్మించుకుని నివసిస్తున్న వారి పేరు మీద స్థలాలు రిజిస్ట్రేషన్ చేయాలని డిమాండ్ చేశారు. ఇదే అంశంపై మంత్రి అనగాని సత్యప్రసాద్ ని సీపీఐ బృందం కలిసి విజ్ఞప్తి చేసిందని గుర్తు చేశారు. అరుణ్, అంజిబాబు తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో గత 17 సంవత్సరాల నుంచి మరి సెంట్రల్ రాజేశ్వర నగరు, అట్లాగే మరి పాత Guntur ఎక్స్టెన్షను ప్రగతి నగర్ సంబంధించి మౌలిక సౌకర్యాలు కల్పించాలని ఏదైతే ఆ రోజు ఏర్పాటు చేసినప్పుడు ఇప్పటి వరకు కూడా మరి అనేక దఫాలుగా వివిధ రూపాల్లో ఆందోళన నిర్వహించాం. కొన్ని సాధించుకోగలిగాం. కొన్ని సౌకర్యాలకు సంబంధించి మరి మరుగుదొడ్లు కానివ్వండి, అట్లాగే విద్యుత్ కానివ్వండి, కొన్ని బోర్లు, అట్లాగే ఇంటి పన్ను, పల్స్ సర్వే అన్నీ నిర్వహించుకోగలిగాం. కానీ దీర్ఘకాలికంగా మరి ఉన్నటువంటి సమస్యగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పట్టాలు ఇవ్వాలని సిపిఐగా ఆందోళన నిర్వహిస్తూ ఉన్నాం. వారికి వెంటనే పట్టాలు ఇవ్వాలని కోరుతూ ఉన్నాం. అట్లాగే నగరంలోని మరి ప్రధాన సమస్యల్లో ఒకటైనటువంటి మరి నార్ల ఆడిటోరియం సంబంధించి గత జన్మభూమి కాలంలో అంటే సుమారు 20 సంవత్సరాల క్రితం దాన్ని ప్రారంభించారు. కొంతవరకే పనులు జరిగి దాన్ని ఆపారు. దాన్ని బాగు చేయాలని సిపిఐగా కోరిన క్రమంలో తాత్కాలికమైనటువంటి కొన్ని పనులు జరిగారు, కానీ పూర్తి స్థాయిలో ఉపయోగంలో తీసుకురాలేదు. అట్లాగే మరి డొంక రోడ్డు సంబంధించి వెల్ఫేర్ సెంటర్లో మరి ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలోనే వచ్చి 6 ఎకరాలు ఆ జనరల్ హాస్పిటల్ కేటాయించడం జరిగింది. ఆ 6 ఎకరాలు కూడా వైసీపీ ప్రభుత్వం 5 సంవత్సరాల్లో కూడా కనీసం తట్ట మట్టిపోయిన పరిస్థితి. మరి అధికారంలోకి వచ్చారు కాబట్టి చంద్రబాబు గారు మళ్ళా అక్కడ హాస్పిటల్ నిర్మాణం చేపట్టాలని, దాని చుట్టూ ఉన్న ప్రాంతంలో వెల్ఫేర్ సెంటర్లో మరి వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేయాలని మరి అనేక ఆందోళనలు నిర్వహిస్తూ ఉన్నాం. వీటికి తోడు మరి శారదా కాలనీకి సంబంధించి 77లో ఆనాడు తుఫాను కారణంగా అక్కడ వాళ్ళందరూ కూడా నివాసాలు మరి ఆ రోజున శారదా ముఖర్జీ గారు వారి పేరున శారదా కాలనీ నామకరణం చేసి మరి ఇల్లు ఇవ్వటం అయింది. మరి ఇప్పటికి కూడా వాటికి సంబంధించి అనేక మంది మరి వాళ్ళ ఆర్థిక పరిస్థితుల వల్ల చేతులు మారడం జరిగింది. అందుకని మరి కొంతమంది కూడా ఇవాళ మరి పిల్లలకు చదువుల కోసం అట్లాగే వాళ్ళ ఆర్థిక అవసరాల కోసం ఇబ్బంది పడుతూ ఉన్నారు. అందుకని అక్కడ ఉన్న దాన్ని అంతా కూడా రిజిస్ట్రేషన్ సౌకర్యం కల్పించాలని 32 లైన్లు 1200 ఇల్లు అక్కడ ఉన్నాయి. దానికి సంబంధించి కూడా గత ప్రభుత్వంలో కొంత చర్య జరిగింది. దానివల్ల పట్టాలు ఇవ్వడానికి మరి సిద్ధమయ్యామని చెప్పి మరి వారి అధికారులు కూడా ఎంఆర్ఓ గారి దృష్టి కూడా తీసుకెళ్ళినప్పుడు చెప్పడం జరిగింది. కానీ అది మధ్యలో ఆగిపోయింది కాబట్టి వెంటనే శారదా కాలనీకి రిజిస్ట్రేషన్ సౌకర్యం కల్పించాలని సిపిఐగా కోరుతా ఉన్నాం.